హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీకు ఆహారం తయారు చేయడం మరియు తినడంపై ప్రేమ ఉందా అయితే ఈ ఆహార వ్యాపారం ఐడియాస్ మీకోసమే ఈ ఫుడ్ బిజినెస్ ఐడియాస్ జాబితా మీ ఆహార వ్యాపారాన్ని స్థాపించడంలో మీకు సహాయం చేస్తుంది ఈ ఆలోచనలకు తక్కువ ఖర్చు మరియు అమలు చేయడం కూడా తేలిక అయితే మీరు ఆహార వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నప్పుడు మీ వ్యాపారానికి వర్తించే ఆహార భద్రత మరియు ఆహార నిర్వహణకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం మొదటి ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన ఒక రెస్టారెంట్ రెస్టారెంట్ వ్యాపారానికి ఇంటెన్సివ్ ఇన్వెస్ట్ మరియు ఖచ్చితమైన ప్రణాళిక అవసరం దీనికి అదనంగా వంట మరియు ఆహారం కోసం మంచి చెఫ్ అవసరమవుతుంది రెస్టారెంట్ వ్యాపారంలో విజయవంతం కావడానికి కాస్త సమయం పడుతుంది రెండవ ఆహార ఆధారిత వ్యాపారం బేకరీ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు బ్రెడ్ మరియు బిస్కెట్ సంబంధించిన రెసిపీ సిద్ధం చేయడంలో మంచి అనుభవం ఉండాలి మీరు ఈ వ్యాపారాన్ని చిన్న తరహాలో లేదా పెద్ద స్థాయిలో ప్రారంభించవచ్చు మీరు చాలా మంచి ప్రణాళికలను కలిగి ఉండి నైపుణ్యం కలిగిన వ్యక్తుల నిర్వహణను కలిగి ఉంటే మీ సొంత క్యాటరింగ్ సర్వీస్ వ్యాపారాన్ని మీరు ప్రారంభించవచ్చు ప్రారంభంలో మీకు కాస్త కష్టసాధ్యంగా ఉండొచ్చు కానీ క్రమంగా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది మీరు చాక్లెట్ తయారీ చేయడాన్ని ఇష్టపడితే ఈ ఆలోచన మీకోసమే చాక్లెట్ తయారీ వ్యాపారాన్ని తక్కువ వ్యయంతో ప్రారంభించవచ్చు ఇంటి నుండి ఈ వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు ఉత్తమంగా సరిపోయే ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన వంట తరగతి ఈ ఆలోచన ఇంటి నుండి ప్రారంభించబడుతుంది ఈ వ్యాపారం కోసం పెట్టుబడి అవసరం చాలా తక్కువ మొబైల్ ఆహార వ్యాపారం నేడు అత్యంత ప్రజాదరణ మరియు పెరుగుతున్న ఆహార వ్యాపార ఆలోచనలో ఒకటి ఈ వ్యాపారాన్ని తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు సరైన వాహనం మరియు ముడి పదార్థాలు ఉండాలి తదుపరి ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన ఐస్ క్రీమ్ షాప్ ఇది కూడా ఒక చక్కటి ఆహార ఆలోచన అని చెప్పచ్చు ప్రసిద్ధ ఐస్ క్రీమ్ సంస్థ యొక్క ఫ్రాంచైజీలను తీసుకోవడం మరి మంచిది తదుపరి ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన జ్యూస్ షాప్ మీ ఐస్ క్రీమ్ దుకాణంతో ఈ వ్యాపారాన్ని క్లబ్ చేయొచ్చు లేదా మీరు ప్రత్యేక జ్యూస్ షాప్ను కూడా ప్రారంభించవచ్చు నేడు చాలా ప్రసిద్ధి చెందింది ప్రజలు ఫర్సన్ మరియు నంకిన్ను అమితంగా ఇష్టపడుతున్నారు వారు సాధారణంగా ఇంట్లో వంట చేయడానికి బదులుగా రెడీమేడ్ నాంగ్కెన్ మరియు ఫార్సన్ ఇష్టపడతారు ఈ ఫార్సన్ షాప్ లాభదాయకమైన వ్యాపార ఆలోచన మరో లాభదాయకమైన ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన స్వీట్ షాప్ ప్రతి పండుగలు మరియు పలు వేడుకల సందర్భాల్లో స్వీట్ షాప్ ఎల్లప్పుడూ డిమాండ్లోనే ఉంటుంది అందువలన స్వీట్ షాప్ ప్రారంభించడం చాలా మంచి వ్యాపారం అని చెప్పచ్చు అయితే ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందు మార్కెట్ను అధ్యయనం చేయాలి తదుపరి ఆహార వ్యాపార ఆలోచన డైరీ అమూల్ మదర్ డైరీ వంటి పెద్ద సంస్థ యొక్క ఫ్రాంచైజ్ను మీరు తీసుకోవచ్చు లేదా మీ సొంత పాల ఆధారిత ఉత్పత్తులను తయారు చేసుకోవచ్చు ఫాస్ట్ ఫుడ్ షాప్ నేడు అత్యంత ప్రజాదరణ పొందిన ఆహార వ్యాపార ఆలోచనలో ఒకటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో